మాచవరం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పోలింగ్ కేంద్రంలో ఆదివారం ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. మండలం మొత్తం మీద ఇరవై మూడు మంది ఓటర్లు ఉండగా ఇరవై మూడు మంది ఉపాధ్యాయులు తమ ఓటు హక్కును వినియోగించుకోగా వంద శాతం పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల అధికారి మరియాదేవి తెలిపారు. ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించేందుకు రూట్ అధికారి ఓంకార్ చర్యలు చేపట్టారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు నిర్వహించారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించేలా అధికారులు చర్యలు చేపట్టారని ఎస్టీయూ రాష్ట్ర ప్రచార కమిటీ సభ్యులు నాగరాజు అన్నారు. ఎన్నికల కేంద్రాన్ని పరిశీలించేందుకు వచ్చిన ఆయన ఓటింగ్ అనంతరం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి రామకృష్ణ గెలుపు తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. ఆయన వెంట ఎస్టీయూ మండల అధ్యక్షులు బుర్రి సీతారామిరెడ్డి, సత్యనారాయణరాజు, పి వెంకటరెడ్డిలు ఉన్నారు.
ఇరవై మూడు అండి. ఇప్పుడు పోలైనవి ఇరవై ఒకటి. మహిళలు నాలుగుకి నాలుగు పోలైనవి.
పంతొమ్మిది మందికి గాను పదిహేడు పోలైనాయి.
ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీచర్స్ కాన్స్టిట్యున్సీ కింద మనకి మాచవరం జిల్లా పరిషత్ హై స్కూల్ నందు పోలింగ్ స్టేషన్ యాభై ఆరు నిర్వహించుతున్నాం. దీనికి ఎలక్షన్ ఏర్పాట్లు పూర్తిగా నిన్నటి నుంచి చేయడం జరిగినది. ఇక్కడ మొత్తం ఓట్లు ఇరవై మూడు ఓట్లు ఉన్నాయి. ఇప్పటి వరకు ఇరవై ఒక్క ఓటు పోలింగ్ పోలై ఉన్నాయి. ఇక్కడ వాతావరణం అంతా ప్రశాంతంగా ఉంది. ఎటువంటి ఇబ్బందులు కానీ ఎటువంటి ఏమీ లేవు. పోలీస్ ఫోర్స్ కానీ ఇట్లా రెవెన్యూ సిబ్బంది కానీ అంతా ఈ ఎలక్షన్లో అందరూ పక్కాగా పకడ్బందీగా నిర్వహించడం జరిగింది.
ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా మరి ఉపాధ్యాయ అదేవిధంగా అధ్యాపక మరి ఉమ్మడి సంఘాల అభ్యర్థిగా మన ఏఎస్ రామకృష్ణ గారు, మరి అదేవిధంగా మరి అధికార పార్టీ మరి మన తెలుగుదేశం పార్టీ మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థిగా మన ఏఎస్ రామకృష్ణ గారు పోటీ పోటీ చేస్తున్నారు. మన మాచవరం మండలంలో బూత్కి వచ్చేసరికి మనకి ఇరవై మూడు ఓట్లు కేటాయించడం జరిగింది. మరి ఇరవై మూడు ఓట్లలో ప్రస్తుతానికి ఇరవై ఒక ఓట్లు మరి పోలైనాయి. మిగతా రెండు వాళ్ళు రెండు ఓట్లు కూడా ఆన్ the వేలో ఉన్నారు. మరి తప్పనిసరిగా మన యొక్క ఈ యొక్క బూత్కి వచ్చేసరికి వంద శాతం సెంటు పర్సెంట్ పోలింగ్ జరుగుతుంది.